నగర శివార్లో చోరీలకు పాల్పడుతున్న దొంగలు. మేడ్చల్ జిల్లా Pocharam I T corridor police station పరిధిలో అన్నోజిగూడలో తాజ్ హోటల్ పక్కన ఓ ఇంట్లో భారీ దొంగతనం జరిగిన వైనం వెలుగులోకి వచ్చింది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం పదహారు తులాల బంగారం, ఒక లక్ష నలభై వేల నగదు, ముప్పై ఐదు తులాల వెండి దొంగతనం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. రెక్కల కష్టం చేసి పిల్లల కోసం ఒక్కో రూపాయి కూడబెట్టుకుంటున్నామని కన్నీరు మున్నీరుగా విలపించిన బిజిలీ తిరుపతి, బిజిలీ సరిత. వీరికి ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు ఉన్నారు. వీరిది రుద్రవల్లి, పోచంపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా నుండి కూలి పనుల నిమిత్తమై అన్నోజిగూడలో ఓ ఇంట్లో ఉంటున్నారు. వారు తమ సొంత గ్రామానికి వెళుతూ ఇంటికి తాళం వేసి తమ గ్రామం వెళ్ళొచ్చి చూసేసరికి ఇంటి తాళం తీసి ఉండటంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో క్లూస్ టీం సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను వివరాలు అడిగి తెలుసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
నేను రాత్రి అనకుండా పగలనకుండా నైట్ పది గంటల రాత్రి పోతే కడుపులో మన్ను దుమ్ము వాడా. నేను ఎట్లా మొగోన్నై బతికినా మొగను కూడా చెప్పలే. ఈ చిన్న రూమ్ లో వాడి అంత బాధ చేసి.
బిజిలీ తిరుపతి. మేము కూలి పని చేసుకుంటాం. మేము జ్యూస్ సెంటర్ పెడతాం. జ్యూస్ సెంటర్ పని చేస్తాం. మా భార్య రెక్కల కష్టం ముక్కలు చేసుకొని దాపెట్టుకున్న పైసలు, బంగారం మేము పెళ్లి పెట్టింది. మేము రెక్కల కష్టం చేసుకుని తెచ్చుకుంది, కొనుక్కొచ్చుకొని తెచ్చుకుంది. అది కలిపి పదహారు తులాలు దాకా ఉండే లక్ష నలభై వేలు అప్పు కడదామని తెచ్చిపెట్టిన ఇంట్లో. అవి మా భార్య జ్యూస్ సెంటర్ పనిచేసింది. ఆ పైసలు దాపెట్టుకున్న పైసలు అవి ఇంట్లోనే ఉండే. రోజు నేను దొడ్డికాడికి పోతా, పందుల దొడ్డికాడికి రోజు తీసుకుపోతాం. కానీ నేను ఏంటంటే ఆపద పని మీద మర్చిపోయినాం. మర్చిపోయి ఇంట్లో పెట్టిపోయినాము. అది నైట్ అయిపోయింది.
పొద్దుగల చూసే వరకు.
పొద్దుగాల చూస్తే లేదు. తాళం మీద కొట్టి పెట్టారు. అల్మారా ఓపెన్ చేసి ఉంది, తాళం కింద పడింది, దొంగలు పడ్డారు.
రాత్రి ఎన్ని గంటల వరకు ఉన్నారు ఇక్కడ? నేను సాయంత్రం మూడు గంటల వరకు ఉన్నా ఇక్కడ. రోజు జ్యూస్ సెంటర్ ఓపెన్ చేస్తుంది, ఎనిమిది తొమ్మిది గంటలకు ఉంటుంది. కానీ నేను జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు, వర్షం పడ్డది, అందువల్ల నేను జ్యూస్ సెంటర్ ఓపెన్ చేయలేదు. నేను తొందరగా ఊరు పోయినాం. ఊరు పోయేసరికి చూసిన వాళ్ళు ఎవరో చేసిరు. అది ఎండి ముప్పై తులాలు ఉండే పట్టవలసి మేము పెళ్లికి పెట్టినాయి. అది మేము మళ్ళీ బిడ్డ కోసం అని కొనిపెట్టిన, ఈమె కోసం పిల్ల కూడా కొనిపెట్టిన బంగారు ఈమె కోసమే, అది కూడా పోయింది.